తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలు పూర్తవుతోంది. ఎన్నికల్లో సంక్షేమ పథకాలను ఆధారం చేసుకొని ప్రచారం చేసుకొని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాల అమలులో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇబ్బందులు ఎదుర్కొంటోంది. సంక్షేమ పథకాలను అమలు చేస్తారా లేదా, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేస్తారా లేదా అన్న ఒక ప్రశ్న రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఇలాంటి సందర్భంలో సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్లు రాజకీయంగా సంచలనంగా మారాయి. నాదెండ్ల మనోహర్ రెండు వేల పద్దెనిమిదిలో పవన్ కళ్యాణ్ తిత్లీ తుఫాను బాధితులను పరామర్శించే ఫోటోను ట్విట్టర్లో ట్వీట్ చేశారు. ఆ ఫోటోకు రీట్వీట్ చేస్తూ పవన్ కళ్యాణ్ వాళ్ళేమి ఉచితాలు కోరుకోవడం లేదు, పాతికేళ్ల భవిష్యత్తు అడుగుతున్నారంటూ, అందుకే నేను ఎప్పుడు యువతను కలుస్తూ ఉంటాను, వారిలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను గుర్తించాలి అంటూ పవన్ కళ్యాణ్ రీట్వీట్ చేయడం, దానిపైన సోషల్ మీడియాలో నెటిజన్లు విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో దాదాపు లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల వాగ్దానాలను, సంక్షేమ పథకాలను ఆ రోజు ప్రచారం చేసుకుంది, హామీలు ఇచ్చింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన పదిహేడు నెలల్లో కొన్నింటిని మాత్రమే అమలు చేసింది, మిగిలిన వాటిని అమలు చేయడానికి ఆపసోపాలు పడుతోంది. ఇలాంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ ఉచితాల గురించి, సంక్షేమ పథకాల గురించి ఈ విధంగా రీట్వీట్ చేయడం పైన రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది, సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. పవన్ కళ్యాణ్ ఎందుకు ఈ విధంగా రీట్వీట్ చేశారు? జనసేన నాదెండ్ల మనోహర్ ఎందుకు ఆ ట్వీట్ చేయాల్సి వచ్చింది, ఆ ఫోటోను షేర్ చేయాల్సి వచ్చింది, పవన్ కళ్యాణ్ దానిపై స్పందించాల్సి వచ్చింది? దీని వెనుక వ్యూహం ఉందా? కావాలనే జనసేన నాదెండ్ల మనోహర్ ఆ ఫోటోను పోస్ట్ చేశారా, దానిపైన పవన్ కళ్యాణ్ రీట్వీట్ చేశారా అన్న ఒక చర్చ కూడా జరుగుతోంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేయలేక ఇబ్బంది పడుతోంది, సంక్షేమ పథకాలు అమలు నుంచి పక్కకు తప్పుకోవడానికి ప్రయత్నిస్తోంది, అందులో భాగంగానే పవన్ కళ్యాణ్తో ఈ విధంగా మాట్లాడిస్తోందన్న చర్చ కూడా సోషల్ మీడియాలో వినిపిస్తోంది. అసలు సంక్షేమ పథకాలు అమలు చేయడం సాధ్యం కానప్పుడు, సంక్షేమ పథకాలు ఇవ్వడం ఇష్టం లేనప్పుడు, ఉచితాల గురించి ఈ విధంగా మాట్లాడే ఉద్దేశం ఉన్నప్పుడు ఎందుకు ఎన్నికల్లో లక్ష ఇరవై వేల కోట్ల వాగ్దానాలను, సంక్షేమ పథకాలను, ఉచితాలను హామీలు ఇవ్వాలి? హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబుతో చట్టాపట్టాలు వేసుకుని ఎందుకు తిరగాలి, ఎందుకు పొత్తు పెట్టుకోవాలని పవన్ కళ్యాణ్ను నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ట్వీట్లు మామూలుగా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తాయి, రాజకీయ వర్గాల్లో సంచలనం సృష్టిస్తాయి. కానీ ఇప్పుడు మాత్రం ఆ ట్వీట్లు మొత్తం పవన్ కళ్యాణ్కు రివర్స్గా మారాయి, బూమరాంగ్ అయ్యాయి. పవన్ కళ్యాణ్ను ఏకి పారేస్తున్నారు నెటిజన్లు, ట్విట్టర్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు. పవన్ కళ్యాణ్ మాటల వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి? ఉచితాలు వద్దు, పాతికేళ్ల భవిష్యత్తు అడుగుతున్నారని ఇప్పుడెందుకు అంటున్నారు? ఎన్నికల్లో ఈ విషయం గుర్తుకు రాలేదా? సంక్షేమ పథకాల హామీలు ఇచ్చేటప్పుడు గుర్తుకు రాలేదా? ఆ రోజు పాతికేళ్ల భవిష్యత్తు గురించి, సంక్షేమ పథకాల అమలు గురించి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఉచితాల గురించి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో, ఇప్పుడు హామీలు అమలు చేయలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో ఈ మాటల వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటన్న ప్రశ్న రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. సోషల్ మీడియాలో ఇదే అంశం పైన పవన్ కళ్యాణ్ నెటిజన్లు తీవ్రంగా ప్రశ్నిస్తున్నారు, విమర్శిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఎప్పుడూ లేనంతగా ట్రోల్ను ఎదుర్కొంటున్నారు సోషల్ మీడియాలో నెటిజన్ల నుంచి అని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇదంతా దేనికి సంకేతం? తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వ్యూహం ప్రకారమే ఈ విధంగా పవన్ కళ్యాణ్తో నాదెండ్ల మనోహర్తో పోస్ట్ చేయించిందా, రీట్వీట్ చేయించిందా అన్న ఒక చర్చ జరుగుతోంది. దీనిపైన విస్తృతంగా చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతోంది? సంక్షేమ పథకాలను రద్దు చేయబోతుందా? సంక్షేమ పథకాల కోత విధించబోతుందా, తగ్గించబోతుందా? ఈ విధంగా రాజకీయ వర్గాల్లో పవన్ కళ్యాణ్ రీట్వీట్ పైన, నాదెండ్ల మనోహర్ పోస్ట్ పైన చర్చ జరుగుతోంది.